ప్రధానంగా ఈ గులాబీ జెండా ఎగిరింది రెండు వేల ఒకటిలో. ఆనాడు ఒక బక్క పలసని బిడ్డ సిద్దిపేట గడ్డ మీద నుంచి ఒక పులిబిడ్డలాగా ఆనాడు తెలంగాణ ఉద్యమ జెండాను పట్టుకుని గాండ్రించి సమైక్యాంధ్ర పాలకుల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తానని చెప్పి ప్రతినబూని కదం దొక్కినటువంటి బిడ్డ మన ఉద్యమ నాయకుడు, మన నాయకుడు కేసీఆర్ గారు. వారు ఆనాడు ఆ రకంగా పార్టీ పెట్టడానికి, ఉద్యమం పెట్టడానికి వారు ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఆనాడు తెలంగాణ ప్రాంతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ పాలనలో ఉన్నటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు కారణం. ఆనాడు మన ఏరియాలో నక్సలైట్ల పేరు మీద మన యువకుల్ని కాల్చి చంపడం, సిక్స్ టెన్ జీవో అమలు చేయాలని చెప్పినా కూడా తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేయడం, కృష్ణా నది మీద గోదావరి నది మీద ప్రాజెక్టులు కట్టకుండా తెలంగాణ నీళ్ల సంపదనంతా కిందికి పోనిచ్చి మన భూములు ఎండబెట్టుడు, వాళ్ళ పొలాలు పచ్చబడేటట్టు చేసుకునుడు, అదేవిధంగా మన సంస్కృతిని, యాసను, భాషను ఎక్కిరిచ్చుడు. తర్వాత హైదరాబాద్లో సచివాలయంలో వాళ్ళు అడ్డా పెట్టి రాష్ట్ర అధికార కేంద్రమైనటువంటి సచివాలయంలో అడ్డా పెట్టి తెలంగాణకు ఎక్కువ నిధులు రాకుండా ఆదాయం మన దగ్గర నుండి వచ్చినా తీసుకొని పోయి అంతా కూడా సీమాంధ్ర ప్రాంతంలో ఖర్చు పెట్టి తెలంగాణను వెనుకబడేసే ప్రయత్నం. దాని ఫలితంగా మనోళ్ళంతా దుబాయి, బొంబాయి, ఇతర ప్రాంత భీవండి, షోలాపూర్ ఇతర ప్రాంతాలకు వలస పోయేటటువంటి పరిస్థితి. సో అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రైతు దొంగోడు వచ్చినట్టు కరెంట్ అర్ధరాత్రి పూట వస్తే మోటార్ పెట్టుకునే తనకు పోయి తేలుగుట్టి పాములు గుట్టి చనిపోయినటువంటి సందర్భాలు. చేనేత కార్మికులు చాలా మంది ఆనాడు ఉరేసుకున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి మార్గం లేక, ఆదాయం లేక, ఎట్లా బతుకుడు అర్థం కాకుండా చేనేత కార్మికులు సిరిసిల్ల లాంటి ప్రాంతంలో, పోచంపల్లి లాంటి ప్రాంతంలో, గద్వాల లాంటి ప్రాంతంలో చాలా మంది ఉరేసుకున్నటువంటి సంఘటనలు. అంటే ఇట్లా తెలంగాణలో ఒక వర్గం కాదు, రైతాంగం కానీ, చేనేత కార్మికులు కానీ, యువకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, అన్ని వర్గాల ప్రజానీకం ఆనాడు ఒక నిరాశాజనకమైనటువంటి పరిస్థితుల్లో, దుర్బలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉద్యమ ప్రస్థానాన్ని ప్రారంభించి మన పార్టీని పెట్టి పద్నాలుగేళ్ల పాటు అవిశ్రాంతంగా పోరాటం చేసి చంద్రబాబు నాయుడిని తట్టుకుని, రాజశేఖర్ రెడ్డిని తట్టుకుని, కిరణ్ కుమార్ రెడ్డిని తట్టుకుని, ఆంధ్ర మీడియా సంస్థల కుట్రల్ని తట్టుకుని, ఆంధ్ర పెట్టుబడిదారుల కుట్రల్ని తట్టుకుని, ఢిల్లీ రాజకీయ వ్యవస్థను తెలంగాణకు అనుకూలంగా ఒప్పించి మెప్పించి ఒక్కొక్క పార్టీ దగ్గరికి పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు పోయి అనుకూలంగా తెలంగాణకు లేఖలు తెప్పించి ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఇప్పించి ఆనాడు కేసీఆర్ గారు ఎన్నో పనులు చేసి చివరికి తెలంగాణ హైదరాబాద్ లాంటి మన రాష్ట్ర రాజధానిని ఫ్రీ జోన్ చేసి అక్కడ ఉద్యోగాలన్నీ సీమాంధ్ర బిడ్డలు కబ్జా పెట్టాలని ఆనాడు కుట్ర చేస్తే ఆ కుట్రకు వ్యతిరేకంగా కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో, అయితే కేసీఆర్ శవయాత్రన లేకుంటే తెలంగాణ జైత్రయాత్ర అని చావు నోట్లు తలకాయ పెట్టి మన నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ప్రకటన వచ్చేదాకా ఆయన పోరాటం కొనసాగింది. దాని తర్వాత కూడా సీమాంధ్ర పాలకులు రాజీనామాలు చేయడం, కేంద్ర ప్రభుత్వం వెనుకకు పోవడం, వెయ్యి మంది బిడ్డలు చావడం, దాని తదనంతరం మనం పెద్ద ఎత్తున సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, సాగర హారము, మన ఎమ్మెల్యేల రాజీనామాలు, ఉప ఎన్నికలు, ఇట్లా అనేక కార్యక్రమాలు తీసుకొని తెలంగాణ ఉద్యమాన్ని కొత్తగా అందించినా అందించకున్నా, ఎవరు మన వార్తలు రాసినా రాయకున్నా, మన వార్తలు చూపెట్టినా చూపెట్టకున్నా మొండిగా పట్టుబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు పదిహేను ఏళ్ళు కొట్లాడి తెలంగాణను సాధించిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఈ గులాబీ పార్టీ మాత్రమే తప్ప ఇంకా ఏ పార్టీ కాదు. మరి అటువంటి ఈ గులాబీ పార్టీ తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో రెండు సందర్భాల్లో జోడెడ్లలాగా మేళవించి భారతదేశానికే పరిపాలన ఎట్లా చేయాలి అనేటటువంటి బుద్ధులు నేర్పినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, నాయకుడు కేసీఆర్ గారు. మరి అంత చేసినాం. మనకు ఆనాడు ఉద్యమ.